హాయ్ హాయ్ అండి, welcome to Rajesh world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ స్పెషల్ వచ్చేసి కార్తీక మాసం స్పెషల్ పచ్చడి అనమాట. ఏంటా అని అనుకుంటున్నారా? వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Rajesh world. Like, share, subscribe అండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాము. ఇవాళ పచ్చడి వచ్చేసి కార్తీక మాసం స్పెషల్ పచ్చడి నేతి బీరకాయ. అసలు నేతి బీరకాయ కార్తీక మాసంలో ఒక్కసారైనా తినాలంట. మామూలుగా అయినా చాలా దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. మన కడుపులో అల్సరు, గ్యాస్ట్రిక్ ఫామ్స్, చాలా విటమిన్స్ మంచిగా ఉన్నాయి. అల్సర్ని రాకుండా చేస్తుందంట. వెనక అంటే పెద్ద మన నాయనమ్మల తాతయ్యల కాలంలో ఎక్కువగా ఈ నేతి బీరకాయ తినేవాళ్ళంటే, ఎందుకంటే ఊరికనే అలా వేస్తే పండుతుందంట ఎక్కువగా, అంటే చాలా ఈజీగా బతుకుతుంది అండ్ కాపు కూడా బాగా వస్తుందంట. కానీ కంపల్సరీగా కార్తీక మాసంలో కంపల్సరీగా ఒక్కసారైనా తినాలి అని అన్న. దీన్ని అయితే పెసరపప్పుతో కొంచెం మనకి బీరకాయ కూర ఎట్లా చేసుకుంటాం అలా చేసుకుంటారు, పప్పులో బీరకాయ వేసుకుంటారు, అలా చేసుకోవచ్చు. ఇవాళ అయితే నేను నేతి బీరకాయ పచ్చడి చూపిస్తానన్నమాట. ఇప్పుడైతే వీడియోకి వెళ్దాము. ఫస్ట్ అయితే నేను నేతి బీరకాయ తీసుకున్నానండి. దీన్ని తొక్కు తీయకూడదు అని నేను విన్నాను 2-3 సార్లు, అందుకే తీయట్లేదు. తీయచ్చో తీయకూడదో కామెంట్ చేసి వీడియో చూస్తే కంపల్సరీగా కామెంట్ పెట్టండి. పచ్చిమిరపకాయలు కొంచెం ఫస్ట్ ఒక బాండీలో ఆయిల్ వేసేసి ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, చిన్న చిన్న ముక్కలు అయితే చిన్న చిన్న ముక్కలు, చక్రాల్లాగా కట్ చేసుకుంటే చక్రాలు అవి వేసేసి పచ్చిమిరపకాయలు నేతి బీరకాయ ముక్కలు వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని సిమ్లో పెట్టుకోవాలండి. ఒక 10 మినిట్స్కి ఇలా వచ్చేసిద్ది. బాగా ఒక 10 నిమిషాలకి బీరకాయలో నీరు కూడా బయటకు వచ్చేసిద్ది. అది కూడా బాగా ఇంకిపోయేటట్టు ఉంచుకున్న తర్వాత ఒక్క టమాటా వేసేసుకొని సిమ్లో పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాలకి చిన్న చిన్న నిమ్మకాయ సైజు చింతపండు వేసుకొని ఆపేసుకోవాలన్నమాట. తర్వాత చల్లారిన తర్వాత 4-5 ఎల్లిపాయలు వేసుకోవాలండి. ఈ ఎల్లిపాయలు మటుకి ఆప్షన్, కార్తీక మాసంలో కొంతమంది తినరు కదా, తినని వాళ్ళు వదిలేసి తిన్న వాళ్ళు వేసుకోవచ్చు. కొంచెం ఉప్పు వేసుకొని, రాళ్ళు ఉప్పు వేసుకుంటే రాళ్ళు ఉప్పు, మామూలుగా సాల్ట్ వేసుకుంటే సాల్ట్. కొంచెం ఏంటంటే అది రోటి పచ్చడిలాగా గ్రాడ్యువల్గా మిక్సర్ చేసుకోవాలన్నమాట. అంతే అండి. తర్వాత అయితే మళ్ళీ దీనికి తాలింపు వేసుకుందాము. నేనైతే అదే బాండి పెట్టుకున్నానండి. 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, కొంచెం ఇంగువ, 2 ఎండుమిర్చి, ఇంగువ, కొంచెం పసుపు.
తర్వాత ఒక 2 నిమిషాలు ఆగాక కరివేపాకు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఉంచుకొని ఇంకా పచ్చడిలో వేసేసుకొని కలుపుకోవడమే అండి. అస్సలు అన్నంలో కలుపుకొని తింటే ఉందండి, చాలా అంటే చాలా టేస్టీగా చాలా కమ్మగా ఉందన్నమాట. వేడి వేడి అన్నంలో అంత పచ్చడి ఒక్క చుక్క నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీ. కంపల్సరీగా టేస్ట్ చేయాల్సిన పచ్చడి అండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. Bye bye.